హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు. ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాక మీ లైఫ్ ఎలా ఉండబోతుంది నుంచి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా సింగిల్స్ వారికి అండ్ ఆల్రెడీ మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ విషయంలో మీరు తెలుసుకోవాలంటే ఈ రీడింగ్లో మాత్రం మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. ఈ పరిచయం కాస్త లవ్గా మారుతుందా లేదంటే లైఫ్ పార్ట్నర్గా మీ లైఫ్లోకి రావడం జరుగుతుందా, దీనికి సంబంధించి ఈ రీడింగ్లో మీకు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొదటిగా ఈ ఎనర్జీస్లో ఇవి సఫల్ చేస్తానండి ఎనర్జీస్. ఇవి సఫల్ చేసిన వాటిలోనే నేను ఇక్కడ సమాధానాలు ఇస్తాను. ఇవి స్ప్రెడ్ చేశాను కదా. ఏ రాశి వారికి రాశిని బట్టి కూడా మీ లైఫ్లోకి వచ్చే న్యూ పర్సన్ ఏ రాశి మీద జరుగుతుందండి. మొదటిగా ఇక్కడ మీరు కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారైతే మీ లైఫ్లోకి మీకన్నా చిన్నవారైతే అయి ఉండొచ్చండి. ఈ పర్సన్ వచ్చేసి మీకు లవ్ ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ ప్రపోజల్ అన్నది మీరంటే చాలా ఇష్టంతో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. ఇక్కడ మీ పాస్ట్ని కూడా పట్టించుకోరు. ఇక్కడ మీరే వారికి ఇంపార్టెంట్గా అండ్ ఇంపార్టెన్స్ ఇస్తారు, ప్రయారిటీగా ఉంటారు. అంత ఇష్టమండి మీరంటే. వీరు వచ్చేసి డౌన్ టు ఎర్త్ పర్సన్లా ఉంటారు అండ్ మీరంటే చాలా అభిమానించేవారైతే ఉంటారు. మీ లైఫ్లోకి వచ్చేవారు ఇలాంటి పర్సన్ అయితే రాబోతున్నారండి. మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి సంబంధించి అయితే వీరు చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటారు. మాటల పరంగా కూడా మిమ్మల్ని హర్ట్ చేసేటట్టు ఉండవండి. మీరు ఎలా కోరుకుంటున్నారో అటువంటి ప్రేమ అయితే మీకు దక్కపోతుంది. నెక్స్ట్ మీరు సారీ మీరు వృషభ, కన్య, మకర రాశి వారైతే మీ లైఫ్లోకి వచ్చే ఈ పర్సన్ కొంచెం అహం ఎక్కువ అండి, పంతం ఎక్కువ, పట్టుదల ఎక్కువ, ఏదైనా అనుకుంటే సాధించే గుణం అయితే ఉంటుంది. మిమ్మల్ని ఒకలా ట్రీట్ చేస్తారు, ఎదుటి వాళ్ళని ఒకలా ట్రీట్ చేస్తారు. ఎలాగంటే వీరికి అంత ఈజీగా ఎవరు నచ్చరండి. కానీ మీ లైఫ్లోకి వచ్చారు అంటే మీ మీద అభిమానం ఉండవచ్చు. అండ్ మీరేంటో వారు అర్థం చేసుకుంటూ తెలుసుకోవడం అయితే జరిగింది. అందరితో ఉన్నట్టు మీతో అయితే ఉండరండి. మీ లైఫ్లోకి వచ్చేది ఎందుకంటే మిమ్మల్ని లైఫ్లో గెలిపించడానికి ఈ పర్సన్ అయితే రాబోతున్నారు. ఇక్కడ మీలా సాఫ్ట్నెస్ అయితే కాదు, మీ లైఫ్లోకి వచ్చే ఈ పర్సన్ చాలా రూడ్గా ఉంటారండి. అంటే మీతో చాలా సాఫ్ట్గానే ఉంటారు, కానీ అందరితో రూడ్గా ప్రవర్తిస్తారు. అంటే మాట మీద నిలబడ్డమే కాదండి, మాటల మీద నడుస్తారు. మాటలతోటి అందరినీ భయపెట్టేలాగా ప్రవర్తించడం, ఇలాంటి మెంటాలిటీ అయితే ఈ పర్సన్కి అయితే ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఈ పర్సన్ వచ్చేసి వారు జీవితంలో గెలవాలి అన్నట్టే వారు ఉంటారు. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చారు అంటే మీకు ఒక విధంగా మంచి జరుగుతున్నట్టే. ఒక్కొక్కసారి వీరి మాటలు హర్ట్ చేసేలా ఉంటాయి, కానీ మీరు అర్థం చేసుకుంటే అర్థం చేసుకున్నట్టే ఉంటాయి, అపార్థం చేసుకుంటే విభేదాలు వస్తున్నట్టే ఉంటాయి. అది మీ మీదే డిపెండ్ అయి ఉంటుందండి. ముందు వీరి మెంటాలిటీ ఏంటో తెలుసుకోవాలి. అంటే ఒక్కొక్కరు మాట తీరువ కొట్టేసినట్టు ఉంటుంది, కానీ వారు మంచితనంగా ఉంటారు. కొంతమంది తీయగా మాట్లాడతారండి, కానీ వారు మోసం చేసే గుణంగా ఉంటారు. ఏదో ఒకటి అర్థం చేసుకోవాలి. మీ లైఫ్లో వీరి మాట కరుకుగా ఉన్నా సరే మంచితనం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మీరు మేషం, సింహం, ధనుస్సు రాశి వారైతే వీరు వచ్చేసి కొంచెం ఈగో ఎక్కువ అండి. ఈగో ఎక్కువ అంటే కోపం చాలా ఎక్కువ. వీరి మాటే నెగ్గించుకోవాలి అనుకుంటారు, కానీ ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఒక సొసైటీలో గుర్తింపు ఉంటుందండి. అలానే వీరికి అంటే అందరూ ఇలా ఉండరేమో, కానీ వీరు ఈ విషయంలో ఎలా ఉంటారంటే ఎదుటి వాళ్ళని హర్ట్ చేసేలాగా ఉంటారు. అంటే వీరి మాటే నెగ్గాలని వీరు అనుకుంటారు. ఈ పర్సన్ వచ్చేసి ఆల్రెడీ వీరు లైఫ్లో మోసపోవటం జరగటం కానీ, ఆ మోసంలోని ఆ బాధలో రికవరీ అవ్వడానికి ఏదైనా రిలేషన్లో ఉండటం కానీ, ఇప్పుడు ఆ రిలేషన్ గురించి మీరు అడిగినా సరే వీరు చెప్పరు. మళ్ళీ మీదే తప్పు అన్నట్టు వీరు మాట్లాడతారు. ఎలా అంటే వీరిని వేలెత్తి చూపించకూడదండి, వీరి తప్పులను వేలెత్తి చూపించకూడదు. అలానే వీరేమో వీరి కంట్రోల్లోనే ఉండాలని అనే గుణం అయితే ఉంటుంది. మీరు మేషం, సింహం, ధనుసు రాశి వారైతే ఒక డామినేటెడ్ పర్సన్గా కనిపిస్తున్నారండి. వీరి విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత మంచితనంగా ఉంటారో అంత మాట అంటే మాత్రం పగతో ఉంటారు, అంత ఇబ్బంది పెడతారు. వీరి వల్ల మీకు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది లైఫ్. నెక్స్ట్ మీరు మిథున, తుల, కుంభరాశి పర్సన్ అయితే సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటారు. మీ పాస్ట్ నుండి ప్రజెంట్ వరకు అన్నీ తెలుసుకున్నవారేనండి. అసలు మీ లైఫ్లో అసలు ఏం జరిగింది, అసలు వీరికి మంచి తెలుసు, చెడ్డ తెలుసు. మీ లైఫ్లోకి వచ్చేది కూడా ఒక స్వార్థం అయితే కనిపిస్తుంది. ఆ స్వార్థం ఏదైనా కావచ్చండి, డబ్బు కావచ్చు, అందం కావచ్చు, ఆస్తుల పరంగా కావచ్చు. వీరికి క్యూరియాసిటీ ఎక్కువ, ఏదైనా తెలుసుకోవాలంటే తెలుసుకునే వరకు వదిలిపెట్టరు. ఇక్కడ మీ లైఫ్లోకి వచ్చారంటే వారికి కొంచెం అనుమానం అనేది కనిపిస్తుంది, కానీ పైకి కనిపించరండి. చాలా హ్యాపీగా కనిపిస్తారు, కానీ అప్పటికప్పుడు మారిపోయే గుణం అయితే కనిపిస్తుంది. ఇలాంటి వారే మీ లైఫ్లోకి రాబోతున్నారు. మేబీ మీ మీరంటే చాలా ఇష్టంగా ఉంటారు. మీరు పరిచయం అయ్యేది కూడా సోషల్ మీడియాలో పరిచయం అవ్వచ్చు. మీది ఈ లవ్ మ్యారేజ్ అయ్యేలా కనిపిస్తుందండి. ఏ రాశి వారికి ఎలా ఉందంటే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి అయితే లవ్ మ్యారేజ్ కనిపిస్తుంది. ఇది కూడా ఎవరికి మిథున, తుల, కుంభరాశి వారికి కూడా లవ్ మ్యారేజ్ కనిపిస్తుంది. నెక్స్ట్ వృషభ, కన్యా, మకర రాశి వారికి అయితే అరేంజ్డ్ మ్యారేజ్ కనిపిస్తుందండి. అంటే అరేంజ్డ్ మ్యారేజ్ కమ్ లవ్ కని కూడా కనిపిస్తుంది. అంటే మీ ప్రవర్తన బట్టి ఇంకా మిమ్మల్ని ఇష్టపడడం అయితే జరుగుతుందండి. పెళ్ళి ప్రేమగా మారచ్చు. ఈ మేషరాశి వారికి, ధనుసు రాశి వారికి, సింహరాశి వారికి మీదైతే అరేంజ్డ్ మ్యారేజ్ అనండి. ఈ అరేంజ్డ్ మ్యారేజ్ వల్ల మిమ్మల్ని డామినేట్ చేసే పర్సనే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అండ్ ఇక్కడ వీరితో లైఫ్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఈ కార్డు వచ్చేసి మీ లైఫ్ అయితే కొత్తగా ప్రారంభం అవడం అయితే జరుగుతుందండి. ఈ ప్రారంభం అయితే ఎలా ఉంటుంది అంటే మీ లైఫ్లో ఒక పాజిటివ్ చేంజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. వీరి లైఫ్లోకి వచ్చాక మిమ్మల్ని అయితే జీవితాంతం మీతోనే ఉంటారండి, మధ్యలో అయితే ఎండ్ చేయరు. మీ లైఫ్లోకి వచ్చేదే మీ లైఫ్ వరకు చివరి వరకు ఉండేవారు మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఎవరు? కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి సంబంధించి వీరి వల్ల మీకు చాలా అబెండెన్స్ అయితే ఉంటుందండి. అబెండెన్స్ అంటే మీ జీవితంలో ఏదైతే కోరుకున్నారో, ప్రేమ ఏంటి, లైఫ్ ఏంటి, అన్ని విధాలుగా పాజిటివ్ అయితే ఉంటుంది. ఫైనల్గా వీరి వల్ల ఏమైనా నెగిటివ్ ఏమైనా ఉందా అంటే నెగిటివ్ ఏం కాదండి. మీ లైఫ్లోకి వచ్చేవారు ఒక సెలబ్రిటీ అయి ఉంటారు. సెలబ్రిటీ అంటే షా సొసైటీలో ఒక గుర్తింపు ఉన్న పర్సన్, ఒక ఫేమ్ పర్సన్, మంచి పర్సనే వస్తున్నారండి. చెప్పాను కదా, చాలా అట్రాక్టివ్గా ఉంటారు. మీకన్నా కొంచెం ఏజ్ చిన్నగా ఉన్నా సరే, మీరు మేలైనా సరే ఫీమేల్ అయినా సరే, ఈ రోజుల్లో వయసుతో సంబంధం ఏం లేదు కదా. మేబీ మీకు మీకన్నా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిన పెద్దవాళ్ళైనా వచ్చినా మీరు ఆశ్చర్యపడనవసరం లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అండి. ఆ ఇష్టంతో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మీకు లవ్ ప్రపోజల్ ఇచ్చి మ్యారేజ్ అయితే ఉండబోతుంది. వీరితోటి నెగిటివ్ ఏం లేదండి. వీరి వల్ల మీకు ఒక గుర్తింపు ఉంటుంది. నలుగురిలో మీ గురించి ఎక్కువ మాట్లాడుకునే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు చిన్నవారిని మ్యారేజ్ చేసుకున్నా సరే అదొక నేరంలా చూస్తారు కదా, కానీ వీరితో లైఫ్ మీరు చాలా సంతోషంగా ఉంటారని కార్డ్ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. చెప్పాను కదా, వీరు మీ లైఫ్లోకి రాగానే మీ లైఫ్ అయితే చాలా పాజిటివ్గా మారుతుందండి. ఇప్పటివరకు ఉన్న లైఫ్ అంతా మీరు చూడని లైఫ్ అయితే చూడబోతున్నారు వీరి వల్ల. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి సంబంధించి మీకు ఒక అందమైన వారు, మిమ్మల్ని అర్థం చేసుకునేవారు, మీకన్నా మిమ్మల్ని ఎక్కువ ప్రేమించేవారు మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మేబీ వచ్చి ఉంటారండి ఇప్పటికి ఆల్రెడీ, వారే మీకు రైట్ పర్సన్ అయి ఉంటారు. అండ్ సెకండ్ వన్ ఏంటి, వృషభ, కన్యా, మకర రాశి వీరి వల్ల మీ లైఫ్ ఎలా ఉంటుంది? చెప్పాను కదా, వీరికి కోపం ఎక్కువ అండి. ప్రతి ఒక్కరితోని గొడవలు పెట్టుకుంటారు. ఇప్పుడు మీది love and arranged marriage, love అని అయి ఉండొచ్చు, లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్గా కూడా మారొచ్చండి. మీ గురించి అయితే ఫైట్ చేస్తారు. ఎందుకంటే వీరి మాటని నెగ్గించుకుంటారండి. మిమ్మల్ని సొంతం చేసుకోవాలన్నంత వరకు వీరు వదిలిపెట్టరు. అంటే ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీరు అంటే ఇష్టపడని వారు కూడా కొంతమంది ఉంటారు. అంటే మీతో లైఫ్ మేబీ మీరు సెటిల్డ్ అవ్వకపోవచ్చు, కానీ వీరికి నచ్చే మిమ్మల్ని మీ గురించి ఫైట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ మీ విషయంలోనే మీ వైపు మాట్లాడి మీ గురించి ఎంతవరకైనా వెళ్ళగలరు. కొంచెం గొడవ మనిషి అయినా సరే ఆ గొడవలో ఒక న్యాయం అన్నది ఉంటుంది. మీ విషయంలోనే ఫైట్ చేస్తారంట ఈ పర్సన్ వచ్చేసి. అండ్ ఇంకేంటి, లైఫ్ ఎలా ఉంటుంది? వీరికి ఎంత కోపం అంటే వీరు అనుకున్న పని సమయానికి జరగాలి. ఇక్కడ మిమ్మల్ని ఎంత హ్యాపీగా చూసుకోవాలనుకుంటారో, అంటే మీకు హ్యాపీ లైఫ్ ఇవ్వాలని కష్టపడతారు, కానీ వారు అనుకున్న పనులు జరగవండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అప్సెట్గా ఫీల్ అవుతారు. మీరు ఏమీ కోరకపోయినా సరే వారి వారైతే మీకు మంచి లైఫ్ ఇవ్వాలని మీకోసం అయితే కష్టపడతారు. వారికి హెల్త్ బాగోపోయినా మీ గురించి ఆలోచిస్తారు. అంటే ఇక్కడ మీకు మంచి లైఫ్ ఇవ్వాలి. మీరు వారిని నమ్మి వారి లైఫ్లోకి రావడం వల్ల ఆల్రెడీ వీరి అందరి దృష్టిలో.
చెడ్డవారుగా మిగిలిపోయి ఉంటారు. కానీ మీరంటే వారికి చాలా ఇష్టం అండి. ఇక్కడ మీ ప్రేమే వారిని మార్చడం జరుగుతుంది. ఈ విషయంలోనే మీ లైఫ్లో అంటే మీ లైఫ్లోకి వచ్చాక వీరు చాలా మార్పులు అయితే చేసుకుంటారు. ఆ మార్పులు ఎలా అయినా కావచ్చు, అలవాట్లు మారుతాయి, ప్రవర్తన మారుతుంది. కానీ మీరంటే చాలా అంటే చాలా ఇష్టం. ఒక ప్యాషనేట్గా మీకు లైఫ్ అయితే ఉంటుందండి వీరితోటి. అంటే ఏదైనా మీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. కానీ ఒక్కొక్క సిచ్యువేషన్లో మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన తప్ప కం కాంప్రమైజ్ అవ్వాల్సిందేనండి. ఇంకా ఇంకొకటి తీద్దామండి. మీ లైఫ్లో ఈ పర్సన్ ఇంకేం చెప్తారు? జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ వచ్చిందంటే వీరి వల్ల మీ లైఫ్ అయితే చాలా మారుతుందండి. మీరు గార్డెన్ కోరుకున్నారు కదా, మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి. అండ్ మీకు వీరి వల్ల ఎటువంటి ఇబ్బందులు కానీ, మోసాలు కానీ, నమ్మకద్రోహాలు కానీ ఏమీ ఉండకూడదని అను అనుకునేవారు కదా. ఇక్కడ మీ పర్సన్ అంట మిమ్మల్ని కోరి రావడానికి కారణం కూడా గార్డెన్ అయితే కోరుకున్నారంటండి, మీలాంటి వారు లైఫ్లోకి రావాలని. సో ఇక్కడ మీది గాడ్ మీ పర్సన్కి మిమ్మల్ని ఒక గిఫ్ట్గా ఇవ్వటం. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారంటే గాడ్ ఇచ్చిన గిఫ్ట్లా మీరైతే ఫీల్ అవుతున్నారండి. జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ అంటే వారి జీవితానికి ఒక వీరి జీవితానికి మంచి జరిగింది అంటే అది మీ వల్లే అని ఇక్కడ ఈ పర్సన్ అయితే అనుకుంటారండి. మీ విషయంలో ఎప్పుడూ మీ నుండి అయితే విడిపోరు, విడిపోవాలని అయితే అనుకోరు. ఎందుకంటే వీరు ఎంత చెడ్డవారో అందరిలో మీ విషయంలో మంచివారికి అయితే మారుతారు. వీరి మీ విషయం మీ లైఫ్లోకి వచ్చే చాలా మార్పులు అయితే చేసుకుంటారండి. ఇక్కడ మిమ్మల్ని అసలు సొసైటీకి విరుద్ధంగా ఉన్నా సరే మీ విషయంలో అయితే మీకు తగ్గి ఉంటారని కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తుంది. ఇక్కడ మీ మీ లైఫ్లోకి వచ్చాకే మీ పర్సన్లో చాలా మార్పులు అయితే తీసుకొస్తాయండి. మీ ప్రమేయం లేకుండానే మీ గురించే మారడం అయితే జరుగుతుంది, ఎందుకంటే మీరంటే అంత ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి మేషం, సింహం, ధనస్సు రాశి వారికి వీరికి సంబంధించి చెప్పాను కదా, వీరికి కోపం ఎక్కువ కదా, డామినేటెడ్ పర్సన్, ఈగో పర్సన్, మూర్ఖత్వ ఆలోచనలు ఎక్కువ తీసుకుంటారండి. వీరి మాటే నెగ్గాలనుకుంటారు, మీ మాటను అసలు పట్టించుకోరు. మీ మాటలు పట్టించుకోకపోయినా సరే చుట్టూ ఉన్న మాటలకి రెస్పెక్ట్ ఇస్తారు. అంటే చాలామంది లైఫ్లో ఏం జరుగుతుంది, ఇప్పుడు జీవిత భాగస్వామిని చాలా హేళనగా చూడడం, తక్కువ చేసి మాట్లాడడం, తీసి పారేసి మాట్లాడడం, ఇలాంటివి చేసేవారు ఉన్నారు కదా, అలాంటి ప్రవర్తన అయితే వీరికి ఉందండి. వీరు అందరి మాట వింటారు కానీ మీ మాట అయితే వినరు. చాలా మూర్ఖత్వంగా ఉంటారు. వారు చేసిన పని కరెక్ట్ అని, వారు వెళ్ళే దారిలో అడ్డు ఎవరు పడకూడదు, వారి మాటకి ఎదురు చెప్పకూడదు అన్నట్టు ప్రవర్తన అయితే ఉంటుందండి. అంటే వీరి లైఫ్ వీరి ఇష్టం అన్నట్టు ప్రవర్తిస్తారు.
మీ లైఫ్లోకి వచ్చింది మరి ఎందుకు మరి? ఇంకేంటి మీ వీరి వల్ల కొంచెం పాజిటివ్ ఉందా అంటే పాజిటివ్ అని ఏం కాదండి, వీళ్ళకి కోపం ఎక్కువ, ఆ కోపంతో కొంచెం జాల అయితే ఉంటుంది. కానీ వీళ్ళకి ఒక హ్యాబిట్ అయితే ఉందండి. హ్యాబిట్ అంటే కొంచెం ఆల్కహాలిక్గా ఉండటం కానీ, అండ్ చాలా ఎమోషనల్గా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం కానీ, ఇలాంటి ఎమోషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మీరు మంచి చెప్పినా పట్టించుకోరు. ఎవరైనా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఆ మాటలు లొంగిపోయి మిమ్మల్ని కూడా ఏడిపించే గుణం అయితే కనిపిస్తుందండి. వీళ్ళు లైఫ్ లాంగ్ ఉంటారో కూడా తెలీదు. ఎందుకంటే ఒక చిన్న విషయానికి రిలేషన్ బ్రేక్ చేసుకునే మైండ్ సెట్ అయితే కనిపిస్తుంది. చాలా కోపం ఉంటుంది. ఒక మీరు ఏదైనా చిన్న మాట అంటే మాత్రం అది ఇంకా మీతో మాట్లాడకుండా మిమ్మల్ని ఏడిపించే తత్వం కనిపిస్తుంది. ఎందుకంటే వీరు మంచితనంలో మంచి ఉంటారు, కొన్ని తిక్కవేషాలు కూడా ఉన్నాయండి. తిక్కవేషాలు ఏంటంటే ఎక్కువ, మీరు ఎంత మంచిగా చూసుకున్నా సరే మిమ్మల్ని హర్ట్ చేసే విధంగానే వీళ్ళు ప్రవర్తిస్తారు. ఇంకేంటి వీరితోటి, అయ్యి బాబోయ్, చెప్పాను కదా, కొన్ని రిలేషన్స్ కూడా ఉంటాయండి, అఫైర్స్ కూడా కనిపిస్తాయి. మేల్ పరంగా చూసుకుంటే, ఫీమేల్ పరంగా చూసుకుంటే తల్లి మాట మీద నడుస్తారు. చెప్పాను కదా, తల్లి మాట అనే కాదండి, ఎదు ఎదుటివారి మాటల మీద ఎక్కువ నడుస్తారు, కానీ మిమ్మల్ని అయితే ఎక్కువ ఇబ్బంది పెడతారు. మీ లైఫ్లోకి వచ్చి ఈ పర్సన్ అయితే అసలు ఎందుకు మ్యారేజ్ చేసుకున్నారో కూడా తెలీదు. మీతో ఇష్టం అంటే ఒక ఒక నెల రోజు ఉంటుందేమో ఇష్టం, మూడు నెలలు ఉంటుందేమో, తర్వాత ఇష్టం అనేది ఉండదండి. అసలు మిమ్మల్ని మనిషిలా కూడా చూడరు పర్సన్ వచ్చేసి. అలాంటి పర్సన్ అండి. ఎంత ఈగో అంటే పొగరే ఎక్కువ ఉంటుంది. వీరైతే సొసైటీలో మంచివారిగా అనిపించుకుంటారు, కానీ ఇంట్లో వా ఇంట్లో వారితో మాత్రం మంచివారైతే కాదండి. మంచివారంటే బాధ్యతలు తీసుకున్నట్టు కనిపిస్తారు, కానీ ఇప్పుడు బయట వాళ్ళకి కొన్ని గొప్పతనాలు చూపించుకోవడానికి వాళ్ళు ఏదో మంచి చేసేసి వాళ్ళకి మాటలు వినేసి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. ఇక్కడ మీ విషయంలో ఒక మంచి ఉండదు, చెడ్డ ఉండదు. ఇంకా లైఫ్ లాంగ్ మీరు ఇండిపెండెంట్గా ఉండాలి, కానీ వీరి మీద డిపెండ్ అయితే మాత్రం చాలా కష్టంగా అయితే ఉంటుంది మీ లైఫ్. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి కదా. అసలు ఈ పర్సన్ ఎలాంటి వారు, ఈ పర్సన్ ఎలాంటి వారు మీ లైఫ్లోకి వచ్చాక? వీరికి కోపం ఎక్కువండి, పైకి కనిపించరు, హర్ట్ చేస్తారు, ఈగో ఎక్కువ. ఒక్కసారి మాట్లా అంటే వీరు మొదట్లో మంచిగా మాట్లాడతారు, కానీ మధ్యలో మారిపోతారండి. అనుమానం ఎక్కువ. ఒక చిన్న విషయం మీరు ఒకవేళ పాస్ట్ గురించి మాట్లాడినా సరే కొంచెం ఈర్ష్యగా, జలసీగా ఫీల్ అవుతారు. తర్వాత తర్వాత కోపం పెంచేసుకుంటారు. మీరు ఎంత ఇష్టంగా మీ లైఫ్లోకి వస్తారో అంత మూర్ఖత్వంగా మీతో అయితే ప్రవర్తిస్తారు. వీరికి డామినేట్ చేసే పర్సన్ అండి. ఒక్కొక్క సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే మీ గురించి అన్నీ తెలుసు, కానీ ఒక్కొక్క రోజు ఎలా ఉంటారో వీరికే తెలియదు. ప్రతిదీ గమనిస్తూనే ఉంటారు మిమ్మల్ని. మంచి తెలుసు, చెడ్డ తెలుసు, కానీ మంచి చేయాలనుకున్నప్పుడు తప్పించుకుంటారు, చెడ్డ చేసే విషయంలో ముందుంటారు. ఏ విధంగా తీసుకున్నా పర్వాలేదు మీరు. నెక్స్ట్ ఇంకేం ఉంటుంది వీరితో లైఫ్? స్టక్ ఎనర్జీలో ఉంచుతారండి. వీరు ప్రేమ అధికము, కోపం అధికం. అసలు మీరు వీరి లైఫ్లో ఉండాలా వద్దా అన్నట్టు మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో అయితే ఉంచడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎలా అంటే వీరు ఎమోషనల్తో ఆడుకుంటారు. స్పై ఎనర్జీస్ కార్డ్ అంటే మీరు వీరితో నిజాయితీగా ఉన్నా సరే మిమ్మల్ని అయితే నమ్మరండి. గతాన్ని తవ్వడం కానీ అండ్ ఎప్పుడు కూడా మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలను ఉంచడం అయితే జరుగుతుంది. వీరికి అదొక ఆనందం. ఒక్కొక్కరికి ఒక సైకోతనం ఉంటుంది కదా. ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. మీరు ఫోన్ మాట్లాడినప్పుడు ఏదైనా ఎంగేజ్ వచ్చిందనుకోండి, బిజీ వచ్చినా సరే వీరికి ఒక అనుమానం అది ఉండిపోతుంది. అనేక రకాలుగా ఆలోచిస్తారు. పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ ఆలోచనలు ఎక్కువైపోతాయి అండ్ ప్రతిదీ గమనిస్తూనే ఉంటారు. ఇష్టంతో వస్తారు కానీ ఒక్కొక్కసారి బుద్ధి మారిపోతుందండి. ఇంకే ఉంటుంది వీరితోటి? చెప్పాను కదా, వీరు చాలా డేంజర్, చాలా అంటే చాలా డేంజర్, జాగ్రత్తగా ఉండాలి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇంకెక్కువ కూడా చెప్పకూడదు, ఎక్కువ బాధపడతారు. ఇవండి ఈ ఎనర్జీస్. ఈరోజు మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఎనర్జీస్ బట్టి ఇక్కడ రీడింగ్ ఇచ్చానండి. మీ లైఫ్లోకి వచ్చి ఈ పర్సన్ వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. నేను ఇక్కడ యాక్యురేట్ రీడింగే ఇచ్చానండి. ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీశాను, అలానే రావడం అయితే ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. The hermit energies card అంటే ఒంటరి వాడిని చేయడం చేస్తారు. మీరు వీరి గురించి ఒంటరిగా ఎదురు చూస్తారు, కానీ వీరి వల్ల మీరు ఒంటరి లైఫ్ అయితే చూ చూస్తారు. ఎంత ప్రేమించి పెళ్లి చేసుకున్నా సరే లైఫ్లో మీరు ఒంటరిగానే మిగిలిపోతారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.